నిజంగా మనం ఇంతకుముందు వివిధ రకాల వీడియోల ద్వారా అందరినీ చైతన్యం కలిగించే విధంగా వీడియోలు చేశాము.
Hey there. Subscribe to my channel.
కానీ విద్యార్థి దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి ఆలోచింపజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో రూపొందిస్తున్నాము. ఎందుకంటే ఎవరైనా సరే మనుషులై పుట్టిన వాళ్ళ మనలో మార్పు రావాలి. ఎలా రావాలి? కాలం మారుతున్న కొద్దీ, అంటే మన తాత ముత్తాతల దగ్గర నుంచి మనము పరిశీలించినట్టయితే అప్పట్లో ఏ విధంగా ఉండేది? మన ఇంటి పనులు మనమే చేసుకునే వాళ్ళము, ప్రతి విషయాల్లో మనమే తలదూర్చే వాళ్ళము. ఇంట్లో ఏ పని అంటే పాత కాలంలో మట్టి గోడలు ఉండేవి. మట్టి గోడల మీద అంటే చొప్పతో ఇల్లు కప్పేవాళ్ళం. ప్రతిదీ మనమే చేసుకునే వాళ్ళం. కానీ కాలం మారుతున్న కొద్దీ ఈ యొక్క యాంత్రిక ప్రపంచంలో రావటం వల్ల మనలో కూడా సుఖం పెరిగి, సౌఖ్యం పెరిగి, కష్టానికి మనం దూరంగా ఉండటం వల్ల, కష్టం అంటే అసలు ఇది మనకు పనికి రాని ఒక కష్టం అంటే మనకు అవసరం లేనిదిగా భావిస్తూ మన తల్లిదండ్రులు వాళ్ళు తల్లిదండ్రులు పడ్డ కష్టాలకు అనుగుణంగా పనిచేశారు. కానీ వాళ్ళ ఆలోచన ఎలా వచ్చింది? మనం కష్టపడుతున్నాం, మనలాగా మన పిల్లలు కష్టపడవద్దు అని ఆలోచించడం. మన తల్లిదండ్రులు అలా ఆలోచిస్తే నేను కూడా అట్లే ఆలోచించి మా పిల్లలకి కష్టాల జోలికి కానీ పనికి నేర్పకోకుండా మనం పెంచుతున్న ఈ క్రమం. కానీ ఇది దేనికి సంకేతం? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు ఒకటే, నేను కొన్ని పక్షులకు సంబంధించిన వీడియోలని చూశాను. చూసిన తర్వాత గూగుల్లో వాటి గురించి సెర్చ్ చేశాను. సెర్చ్ చేసిన తర్వాత కొన్ని విషయాలు తెలిసినాయి. ఎందుకంటే ఆలోచించండి, పక్షులు కూడా వారి వాటి యొక్క జీవన ప్రమాణాన్ని మనం పరిశీలించినట్టయితే అవి గూళ్ళ ఏర్పాటు ఏ విధంగా చేసుకుంటాయి, గూళ్ళ ఏర్పాటు చేసిన తర్వాత మళ్ళీ సంతానోత్పత్తి ఎలా ఉంటుంది, పిల్లల దగ్గర నుంచి పెద్ద అయ్యే వరకు పక్షి పిల్లలు వాటి రెక్కల మీద అవి ఎగిరే వరకు ఏ విధంగా పక్షులు పోషిస్తానో చూశారు కదా మిత్రులారా. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, మనం ఈరోజు నేను ఇంతకుముందు చెప్పినట్టు పక్షుల గురించి కూడా చూశాను. ఈ వీడియో చూడండి, కొన్ని రకాల వీడియోలు పక్షులలో కూడా ఏ విధంగా నిద్రావస్థలో ఉంటాయి, పక్షులు నిద్రావస్థలో ఉన్నప్పుడు ఎలా జీవనాన్ని కొనసాగిస్తాయనే వాస్తవాన్ని మనమందరం గ్రహించాలి. ఎందుకంటే ఒక పక్షి నిద్రపోతుంది అని అంటే మీరు చూడండి, గూగుల్లో కూడా ఎతకవచ్చు. అవి కొన్ని పక్షులు కొన్ని వందల కిలోమీటర్లు కూడా ఇదే విధానాన్ని కొనసాగిస్తూ ఎగురుతూ అవి యొక్క గమ్య స్థానాన్ని చేరటం, వేరే స్థానానికి పోయిన తర్వాత వాటి సంతానోత్పత్తిని అంటే అక్కడ అనుకూలమైన వాతావరణం ఎక్కడైతే ఉన్నదో, ఎన్ని దూరమైనా ఎన్ని వందల వేల కిలోమీటర్ అయినా సరే ఈ పక్షులు ఆ, పోయే
As your average Canada goose flies. But the baueri subspecies of bar-tailed godwit goes much, much farther. One leg of their migration is and then they fly something like eleven thousand six hundred ninety kilometers over the Pacific Ocean to New Zealand, often without stopping, no rest, and if they get blown off course,
Like one male did in the twenty twenty-one migration and have to make an emergency landing on.
క్రమంలో కూడా same ఇదే సిద్ధాంతాన్ని కొనసాగిస్తూ ఉంటాయి. చూడండి, ఇప్పుడు మీకు కొన్ని పక్షులు చూపిస్తున్నాను, ఏ విధంగా నిద్రావస్థలో ఉన్నాయి, ఎలా ఉన్నాయంటే చూడండి. వాస్తవంగా పక్షులు ఎట్లా ఉంటాయంటే ఏదైనా చెట్ల కొమ్మల మీద ఉన్నప్పుడు రాత్రి గాని కొన్ని పక్షులు కూర్చొని మెడ వెనక్కి వ- వంచుకుని అవి రెక్కల్లో కొద్దిగా ముక్కుని చొంపిస్తూ నిద్రపోతాయి. కొన్ని రకాల పక్షులు కాళ్లను అంటే మనం ఎక్కడ లాక్ లాకింగ్ సిస్టమ్ లాగా కరెక్ట్ గా కొమ్మని పట్టుకొని నిటారుగా కూర్చొని ఒక కన్నుని మూసుకొని ఇంకో కన్ను ద్వారా అంటే జరుగుతున్న ఉపద్రవం ఏదైనా రావచ్చేమో అని గ్రహించి జాగరూకతతో ఉంటాయి. చూడండి, పక్షుల యొక్క జీవితాన్ని ఏ విధంగా కొనసాగిస్తాయో. కానీ ఈ కొన్ని రకాల చిన్న ప- పిట్టలు చూసారా? ఈ పిట్టలను చూసిన తర్వాత నిజంగా నాకు అసలు వీటి గురించి తెలుసుకోవాలనే ఆలోచన కలగటం ఒక ఎత్తు అయితే, వీటిని గురించి తెలుసుకున్న తర్వాత మీకు కూడా దీని గురించి తెలియపరచాలనే కోణంతోనే ఈ వీడియో. అయితే చిన్నప్పుడు మన పల్లెటూరులలో కొన్ని ఇప్పుడు ఆటలు పక్కకు పోయినాయి. కేవలం టీవీలకు, రిమోట్ కంట్రోల్లకు మరియు సెల్లలో ఉండే కొన్ని రకాల గేమ్స్ ను చూడటం వల్ల ఈ యొక్క టైం వృధా చేసుకుంటూ వాళ్ళ యొక్క జీవనాన్ని ఈ పి- ఈ కాలం పిల్లలు కొనసాగించడం వల్ల వాళ్ళు అనారోగ్యానికి పాలై కొంత కొంతమంది పిల్లలైతే ఊబకాయంగా మారటం, మరి కొంతమంది పిల్లలు తిని ఆ వాళ్ళు సౌఖ్యంగా ఉండటం వల్ల అనతి కాలంలోనే అంటే తక్కువ వయసులోనే షుగర్ బాధిన కొన్ని రకాల వ్యాధిగ్రస్తులు అవ్వటం మనం చూస్తూనే ఉన్నాము. కాబట్టి దయచేసి మనము ఈ పక్షులని ఎందుకు చూపిస్తున్నానంటే మనలో కూడా సేమ్ అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం పక్షులు ఉన్నాయి, మనుషులు ఉన్నాం. కొన్ని లాస్ట్ యాభై సంవత్సరాల క్రితం పక్షులు ఉన్నాయి, మనం ఉన్నాం. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? పక్షులు అప్పుడు ఈ వీడియోని, ఈ పక్షుల వివిధ రకాల దశలను, వివిధ రకాల వీడియోలను మీకు చూపించడానికి మెయిన్ కారణం, ముఖ్య కారణం మనలో కూడా ఇటువంటి చైతన్యం రావాలి. మనం నిద్రలో కూడా ఎప్పుడైనా సరే పాజిటివ్ థింకింగ్ లో ఉండాలి, ఎప్పుడైనా సరే ఆశతో జీవించాలి. మీ POWER KOTESWARA RAO ఈ వీడియోని దయచేసి మీకు నచ్చినట్లయితే పది మందికి చేరే విధంగా చేస్తారని ఆశిస్తున్నా. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నమస్తే.